హాయ్ అండి, welcome back to lights on food and vlogs. గణనాథుడికి ఎంతో ఇష్టమైన పాల తలకల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని కొద్ది వాటర్ పోసుకొని బెల్లం మొత్తాన్ని కరగనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు బియ్య పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకొని పిండి మొత్తం సెమీ సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న గోలీ సోడా అంత పిండిని తీసుకొని పొడవుగా ఒత్తుకోవాలి. ఇలా తాలికలన్నీ చేశాక ఒక 2 టేబుల్ స్పూన్ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాండి పెట్టుకుని అందులో ఒక కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక అర లీటర్ పాలు పోసుకొని పావు లీటర్ నీళ్లు పోసుకొని పాలు మొత్తం బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతుండగా ఒక గంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 10 నిమిషాల పాటు సగ్గుబియ్యాన్ని మరగనివ్వాలి. సగ్గుబియ్యం సగం పైన ఉడికాక ఈ తాలికలను వేసుకొని కదపకుండా 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలుపుకొని తాలికలన్నీ మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని మెత్తగా ఉండలు లేకుండా ఇలా వాటర్ పోసి కలుపుకొని తాలికలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తాలికలు అనేది చిక్కగా వస్తాయి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన బెల్లం పాకాన్ని వేసుకుంటున్నాను. ఇలా పూర్తిగా చల్లారాకే వేసుకోవాలండి, లేకపోతే పాలు అనేది విరిగిపోతాయి.
ఆ తర్వాత ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి మొత్తం కరిగాక అందులో సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేసుకుని సగం ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని పాలకల్లో అయితే వేసుకుందాము. చూడండి, పాలతాళికలు అయితే రెడీ అయిపోయాయి. గణనాథుడికి ఎంతో ఇష్టమైన పాలతాళికలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.